హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? వచ్చేది ఆషాఢ మాసం, శ్రావణ మాసం. అడ్వాన్స్గా ఆఫర్ల రూపంలో రీసేల్ కస్టమర్లకి అమ్ముకోవడానికి ఎవరికైనా సరే అన్ని ఆఫర్లేనండి. చీరల వర్షం అంటారు.
ఓకే.
ఫుల్ కలెక్షన్ వచ్చేసింది. ఇక చీరల వీడియోలోకి వెళ్ళిపోతాం. జిమ్మిచ్చు, ఆలియా కట్ వర్క్, మగ్గం వర్క్, బ్లౌజ్ కాన్సెప్ట్, శారీ అంతా డైమండ్స్, కింద సిల్వర్ లైన్స్, చిన్న cut work, double border.
Okay.
Sari మొత్తం డైమండ్స్ అండి. యాభై గ్రాములు కూడా లేదు, మెత్తగా భలే ఉందండి. లావెండర్ కలర్ మేడం శారీ చూడండి, ఎంత బ్రైట్నెస్ ఉంది చూడండి. తక్కువ బడ్జెట్ లో వీళ్ళకి లాభాలు వచ్చేటట్టుగా ఇస్తున్నా.
ఓకే.
కేవలం ఐదు వందల రూపాయలు.
కేవలం ఐదు వందల రూపాయలు.
ఐదు వందల రూపాయలు. నేను చూపించేది క్వాలిటీ బ్రాండెడ్ అండి. ఇమిటేషన్ కూడా వస్తున్నాయి. జిమ్మిచ్చులో క్వాలిటీ బాగుంటుంది. షైనింగ్ కానీ ఈ డైమండ్స్ కానీ కొలతలు పెద్దవి వస్తాయి. కేవలం ఐదు వందల రూపాయలు.
ఓకే.
లావెండర్ కలరు, డార్క్ కనకాంబరం, పిస్తా గ్రీన్, సూపర్ ఉన్నాయండి కలర్స్.
ఓకే.
పింక్ రాణి combination, ash colour dark matching ash colour, dark emerald పచ్చ, లక్స్ గ్రీన్.
okay. అవును.
ఈ ఆరు కలర్స్ హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి మనం ఇచ్చేది కేవలం ఐదు వందల రూపాయలు. బిల్లు రేటుకే మీకు ఇస్తాం. దీనిలో ఇమిటేషన్ కూడా ఉంది. నాలుగు వందల యాభై, నాలుగు వందలు, మూడు వందల డెబ్బై ఐదు రకాన్ని బట్టి. ఈ కంపెనీ ఈ రోజు చూపించింది కస్తూరి బ్రాండ్.
కస్తూరి బ్రాండెడ్
కస్తూరి బ్రాండ్ ఆరున్నర కొలత. ఇదిగోండి క్యాట్లాగ్స్ వస్తాయి. ఈ కంపెనీయే కావాలి, ఈ క్వాలిటీయే కావాలంటున్నారు జనాలు. అందుకని వాళ్ళ కోసం తెప్పించా.
అంటే ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్ముకున్న రిమార్క్ ఉండకుండా ఎక్కువ క్వాలిటీ ఉంటుంది కదా.
షైనింగ్, క్వాలిటీ, కొలత పెద్దది వస్తే మీ బిజినెస్ ఎక్కడికి పోదండి. ఆ కొన్న ఒక్కళ్ళే పది మంది చెప్తారు క్వాలిటీ బాగుందని. బిజినెస్ కి ఎప్పుడైనా క్వాలిటీ కావాలి, క్వాలిటీ మంచి క్వాలిటీ. ఇప్పుడు షర్ట్ కొంటాం, వాళ్ళ దగ్గర బాగుందంటే పది రూపాయలు ఎక్కువ తక్కువ మేము ఎలా తెచ్చుకుంటాం. మీ దగ్గర మీ కస్టమర్లు కూడా ఎక్కడికి పోరు. రీజనబుల్ రేట్ గా ఇస్తున్నాం.
ఓకే.
చాలా ప్రైస్ తగ్గించుకుని చెప్తున్నాం. ఓకేనా? హోల్సేల్ గా కావాలి, కట్టల లెక్క కావాలంటే ఎవరు మిస్ అవ్వద్దు. ఐటమ్స్ అయితే వరుసగా వస్తూనే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్కి వెళ్దాం అండి.
ఓకే.
జిమ్మిచ్చు మగ్గం వర్క్, ఐదు వందలు wholesale rate.
మగ్గం వరకు ఐదు వందల రూపాయలు హోల్సేల్ price.
Okay, thank you అండి. ఇంకో ఐటమ్ చూపిస్తా madam.
Sure.
Gold lines, designery pattern, blouse concept.
Okay.
ఇది మాత్రం ఎవరు మిస్ అవద్దు. ఎనిమిది వందల రూపాయలు ఇదే కాన్సెప్ట్ బాక్సులు తెచ్చాము. గ్లోమిన్ అనే బ్రాండెడ్ కంపెనీ, సేమ్ కంపెనీ వాళ్ళు అందుబాటు మూడు వందల ఎనభై రూపాయలు.
గ్లోమిన్ బ్రాండెడ్లో మూడు వందల ఎనభై రూపాయలు.
ఇది కాన్సెప్ట్ అయితే కొత్త కాన్సెప్ట్ అండి. ఇదే స్టైల్లో ఇంకా వేరే కూడా వస్తుంది జార్జెట్లో, అవి కూడా కొన్నాను. చాలా తక్కువ ప్రైస్ అండి. ఇప్పుడు మీకు చూపించిన కలర్ వైన్ కలర్, రెండు చేతులకి sequins work, gold copper work, cut work.
వైన్ కలరు.
అసలు మీరు పెట్టిన రేటుగా ఒక బ్లౌజ్ ఐదు ఐదు ఆరు వందల రూపాయలు జనానికి అందుకు. కింద సాటిన్ బార్డర్, గోల్డ్ లైన్స్, ఎన్నిసార్లు ఉతికినా కూడా ఏమి కాదు. చీర మెత్తగా స్మూత్ గా భలే ఉంది.
అవును అవును.
మీకు పెట్టుబడి తక్కువ, లాభాలు వచ్చే కలెక్షన్. స్టాక్ అయితే ఇప్పుడు వంద చీర రెడీగా ఉంది. మూడు వందల ఎనభై రూపాయలు.
మూడు వందల ఎనభై రూపాయలు.
పల్లోకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర డిజైనరీ ప్యాటర్న్ నేను చెప్పేది. మీకు ఈ యూట్యూబ్ వల్ల ఎంతో ఉపయోగం, యూజ్ అండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది లేకపోతే ఈ చీరని ఏడు వందలన్నా కొనాల్సిందే. కానీ దీనివల్ల మీకు చాలా యూజ్. రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి, ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసి చాలా యూజ్.
ఎంత రేటు, ఎవరు ఆఫర్ పెడుతున్నారు, ఎవరు తగ్గిస్తే మొత్తం తెలిసిపోతుంది.
అవును.
హ్యాపీగా వస్తున్నారు అన్న, పదివేలు ఉన్నాయి, ఇరవై వేలు ఉన్నాయి, ముప్పై వేలు ఉన్నాయి, టక్క టక్క కొనుక్కుని వెళ్తున్నారు.
ఉమ్.
పది నిమిషాల ముందు జనం వెళ్ళారు, వాళ్ళు మీకు చూపించాను గ్యారంటీగా ఎట్లా కొన్నారు.
ఉమ్. అవును.
ఇట్లా సెట్ వైజ్ గా కొనుక్కుని రేటు తగ్గించేస్తాం. మూడు వందల ఎనభై రూపాయలు.
రేట్ తగ్గి ఓకే.
డార్క్ రాయల్ బ్లూ అండి, gold gold lines, satin border, cut work, మగ్గం వర్క్, మొత్తం వర్క్ ఇదంతా.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాయల్ బ్లూ, వైన్ కలరు, ఎమరాళ పచ్చ, డార్క్ కెంపు maroon colour, bottle green, super ఉందండి కలర్ కాంబినేషన్.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొలతలు పెద్దయండి, టమోటా రాణి కలర్, ఈ ఆరు కలర్స్ కాంబో ప్యాక్ అన్ని గోడంలో రెడీగా బండిల్స్ ఉన్నాయండి.
సో టొమాటో రెడ్. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఇంక వస్తూనే ఉండే ఐటమ్స్. మా వీడియో ఫాలో అవుతుండండి. స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేసేటప్పుడు వీళ్ళ వీడియోలో ఏం చూసాం, ఏం రేట్లు పెట్టా స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా మీకు అన్ని విధాలుగా మొబైల్ రాగానే అన్ని ఫెసిలిటీలు వచ్చినాయి చక్కగా.
అవును. ఉమ్. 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 ఉమ్.
ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే.
మూడు వందల ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు, ఆరు రంగులు.
కొత్త ఐటమ్ అండి ఇది, సూపర్ ఉంది.
చాలా కొత్తగా బాగుంది.
మగ్గం work, designer pattern
ఉమ్. Collection.
madam, branded క్వాలిటీలు, జిమ్మిచ్చు మగ్గం వర్క్.
ఉమ్. ఉమ్.
ఇంత ఫాస్ట్గా పోయిద్దని నేను అనుకోలేదండి.
ఉమ్.
నారాయణపేట చీర గతంలో కూడా కొద్ది పెద్దవాళ్ళు కడతారేమో అని చెప్పి స్లో చేశా, కానీ మంచి ఫామ్లోకి వచ్చేస్తున్న ఐటమ్స్.
ఉమ్. ఉమ్.
కస్టమర్లే స్క్రీన్ షాట్ తీసి షోరూమ్లో అమ్ముతున్నారండి, ఈ ఐటమ్స్ ఉన్నాయని అడుగుతున్నారు.
ఉమ్.
కాంట్రాస్ట్ ఆ బ్లౌజ్, పళ్ళు కుచ్చులు, ట్రెజర్స్, డిజైనరీ ప్యాటర్న్, చిన్న పిల్లలు కూడా కట్టొచ్చు.
ఉమ్. ఉమ్.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి.
ఉమ్.
మంచి షైనింగ్ ఉంది, బ్రైట్ కలర్స్ బాగున్నాయి.
ఓకే.
పార్టీ వేర్ కి, ఫంక్షన్స్ కి ఈ రేట్ అమ్మొచ్చు, ఈ రేట్ అని చెప్పి ఎవరు గెస్ చేయలేరండి.
ఉమ్.
ఇది వెయ్యి రూపాయలు అమ్మొచ్చు, పదకొండు వందలు అమ్మొచ్చు, పదమూడు వందలు అమ్మొచ్చు.
ఉమ్. ఉమ్.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
Yes, colour matching baby pink, onion pink అండి.
ఓకే.
రెండు చేతులకి సీక్వెన్స్ వర్క్, రెండు చేతులు సీక్వెన్స్ వర్క్.
ఉమ్.
ఐటమ్ అయితే సూపర్గా ఉంది.
ఉమ్.
మన రేటు కూడా చాలా తక్కువ బడ్జెట్లో అందుబాటులో ఇస్తున్నాం.
ఉమ్.
షాపు విజిట్ చేయండి. చాలా చాలా ఊళ్ళ నుంచి అమ్ముకోవడానికి మన షాప్కి వస్తుంది. మొత్తం డైమండ్సే మేడం, మొత్తం డైమండ్సే.
అవును, ఆల్ ఓవర్. ఉమ్.
ఈ క్వాలిటీ కావాలని చెప్పి వస్తున్నారండి.
ఉమ్.
కొద్ది రేటు తగ్గిందంటే ఇది రఫ్ ఫినిషింగ్ వస్తుంది, మేము అయితే తేము మేడం.
ఉమ్. అవునవును, ఈ స్మూత్ ఫినిషింగ్ రాదు.
ఈ క్వాలిటీ స్మూత్ ఫినిషింగ్, యాభై గ్రాముల బరువు, ఎన్నిసార్లు కట్టినా ఒక స్వీట్ మెమోరీస్ అంటారు చూసారా.
అవును. ఆ.
ఈ చీర కడితే మంచి లుకింగ్ ఉంది, అట్లా మీరు మనసుతో అనుకోవాలి. అది అలాంటి కలర్స్ ఇస్తున్నాం మీకు.
ఉమ్. ఉమ్.
ఓకే, ఐదు వందల యాభై. బేబీ
బ్లౌజ్ కూడా మీకు ఏంటంటే జార్జెట్ మీద కాకుండా ఇది మనకి పట్టు మీద వచ్చింది, చిల్లీ పన్నీర్ మీద ఇచ్చారు.
చిల్లీ పన్నీర్ అండి, చిల్లీ పన్నీర్ మీద ఇచ్చాడు. క్లాస్ కలర్స్ బాగుంటాయి, కాస్ట్లీ శారీస్కి వస్తాయి అవి.
ఉమ్. ఉమ్.
పదిహేను వందలు రెండు వేల రేంజ్కి వచ్చే ఐటమ్స్కి మీకు వీటిలో ఇచ్చేసాడు madam.
ఉమ్.
Onion pink, sky blue colour dark matching చూడండి, colour matching different.
Okay. ఉమ్.
Gold colour లో ఫ్యాన్సీ షేడ్ ఇచ్చాడు. ఇది గోపి కలర్ అంటారు, Gopi colour.
అవును, చాలా బాగుంది. గోపి కలర్ విత్ మనకి maroon Red combination, చాలా బాగుంది కాంబినేషన్ అయితే మాత్రం.
Lavender colour, lavender colour, dark pista green,
Very nice. Okay, lavender with మనకి వచ్చరికి డార్క్ brinjal, పిస్తా గ్రీన్ కి bottle green. Okay okay.
Fanta orange colour అండి, కనకాంబరం కలర్ లో డార్క్ మ్యాచింగ్.
Maroon red.
ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి. చాలా తక్కువ బడ్జెట్ లో ఇచ్చి ఐదు వందల యాభై రూపాయలు.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు సెట్ వైజు.
ఐదు వందలు ఎస్ ఎస్ అందుబాటులో మెయిన్ హోల్సేల్గా అందుబాటులో చూపించే లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. వీడియోలో నచ్చింది ఐటమ్స్ అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. డబ్బులు రెడీగా ఉంటేనే మీరు మాకు కాల్ చేయండి, వాట్సాప్ పెట్టండి. మళ్ళీ ఇబ్బంది పడద్దు, ఇంకో వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. ఓకే,
ఓకే, ఒకసారి మన అడ్రస్ చెప్దామండి.
రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉంటుంది. Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు.
okay. తొంభై రెండు.
వెల్ నెట్టెడ్ జనాలకి కొద్దిగా ఎక్కువ స్టాక్ కావాలంటే అందరూ ఇక్కడికే వస్తారు. ఎందుకంటే ఐటమ్స్ ఉంటాయి మీకు, రేట్లు తక్కువగా ఇస్తాం, ఐటమ్స్ ఉంటాయి, కొలతలు పెద్దగా వస్తాయి. ఓకేనా? క్వాలిటీలు అయితే సూపర్గా ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం.
ఎస్ ఓకే, జిమ్మీచూలో లేటెస్ట్ కలెక్షన్ ఐటమ్ చాలా బాగుంది.
ఓకే,
ఇన్ని మోడల్స్ అనేది ఒకసారి రావు, కానీ వచ్చినప్పుడు హ్యాపీగా మీరు కొనుక్కోండి. ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు జిమ్మిచూలో లేటెస్ట్ అనమాట.
కలర్ మ్యాచింగ్ చూడండి, అన్ని dark matching. Wine colour, wine colour, bottle green, పట్టు రాణి colour, navy blue, maroon colour, dark నెమిలి బింజం కలరు, సీక్వెన్స్ వర్క్, బ్లౌజ్ మొత్తం ఎంబ్రాయిడింగ్ అండి, థ్రెడ్ వర్క్.
Okay, self వచ్చింది. okay. అవును, చాలా బాగుంది.
యొక్క బ్లౌజ్ ఎంత ఇద్ది మేడం గారు? మనం బ్లౌజ్ డిజైన్ బ్లౌజ్ కుట్టిస్తే ఎంత తీసుకుంటారు ఈజీగా?
వెయ్యి రూపాయల పైన.
మన బ్లౌజ్ కాన్సెప్ట్తో రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్ వచ్చేటట్టు ఇంత చక్కగా కుట్టాడండి.
వెరీ నైస్, చాలా బాగుంది. ఓకే, చాలా చాలా బాగుంది.
ఎల్లో కలరు, రాణి కలరు, ఎమరాళ పచ్చ, మొత్తం cut work, thread work super ఉంది.
అవును,
ఫ్లవర్ చుట్టూతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. మొత్తం డైమండ్సే, లైట్ వెయిట్ డిజైనరీ ప్యాటర్న్.
ఐదు వందల యాభై రూపాయలు. ఇవి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి సెట్ వైజ్.
పదిహేను వందలు ఈజీగా అమ్మచ్చండి, పదిహేను వందలు ఈజీగా అమ్మచ్చు. ఎంత లేదనుకున్నా వెయ్యి రూపాయలు అమ్మచ్చు. అట్లాంటి చీరలు కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే.
వీడియోలో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా వాట్సాప్ పెట్టండి, లేకపోతే షాపు విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్ షాపు. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి, పెట్టుబడులకి, ఎక్కువ స్టాక్ ఉన్న వాళ్ళకి ఐదు వేలు కాడి నుంచి మీరు ఎట్లయినా కొనుక్కోండి. సేల్స్ కింద వచ్చే ఆషాఢ మాసం అంటే అందరు రావాల్సిందే, సీజన్ ఇంకంతా. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఓకేనా?
ఓకే.
డార్క్ నావీ బ్లూ, చింతపిక్క కలర్ కాంబినేషన్, నెమిలి బింజం కలర్, వైన్ కలర్ అండి, నేరేడు పండు వైన్ కలర్, బాటిల్ గ్రీన్, పట్టు రాణి కలర్.
డార్క్ భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అన్ని కలర్స్ బ్యూటిఫుల్ అండి, అన్ని కలర్స్ బాగున్నాయండి. సార్ షైనింగ్ దగ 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 మెరిసిపోతుంది చీర కూడా.
అవును, సూపర్,
ఒరిజినల్ అండి, క్వాలిటీ ఒరిజినల్ కాబట్టి ఆ షైన్ ఆ షైనింగ్ కానీ క్వాలిటీ కానీ బాగుంది.
వెరీ నైస్. కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
పళ్ళు చుట్టూ ఐదు వందల యాభై రూపాయలు తక్కువ లాభంతో చేస్తారండి.
ఓకే.
అందరి చీరకు రెండు వందలు వేసుకుంటారు, మేము ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు వేసుకుని హోల్సేల్ లెక్కగా ఇస్తున్నా. బల్క్గా కొన్ని రేటు మీకు అందుబాటులో ఇస్తున్నా.
ఓకే, నెక్స్ట్ డిజైన్.
ఓకేనా అండి? భలే ఉన్నాయండి కలర్ఫుల్గా. మొత్తం embroidering, silver work, designery pattern, చాలా లుకింగ్ ఉంది. అన్ని బ్రాండెడ్ కంపెనీలు. ఆరు colours combo pack, silver beauty, మొత్తం సిల్వరేనండి.
Silver beauty
youth మొత్తం కట్టాలంటే ఇట్లాంటి డిజైనరీ ప్యాటర్న్ ఇవన్నీ.
చాలా బాగుంది.
పద్దెనిమిది వందలు రెండు వేలు అమ్ముతున్నారండి. మనం కేవలం బడ్జెట్ తక్కువలో హైలైట్ మోడల్స్ ఇస్తున్నాం. మనం అన్ని హైలైట్స్ ఏనండి, అన్ని సూపర్ మోడల్స్ ఇస్తున్నాం.
Wow, very nice.
శ్రీవల్లి శారీస్ అని వస్తున్నాయండి, కొత్త ఐటమ్ శ్రీవల్లి saris, కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
Srivalli saris blouse వెరీ నైస్, అసలు చాలా చాలా బాగుంది.
ఆరు వందల యాభై మగ్గం వర్క్, రెండు చేతులు నిండుగా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చాడు. బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, చాలా లుకింగ్ ఉంది శారీ కూడా.
ఓకే,
చూస్తే అవ్వ కావాల్సిందేనండి.
చాలా ఫస్ట్ అంటే కళ్ళు తిప్పుకోలేక అట్రాక్షన్ అనమాట.
నిజమేనా వీళ్ళు చెప్పే రేట్ అనుకోవాలా? ఫుల్ హెవీ వర్క్, ఐదు స్టెప్పులు బ్లౌజ్ వర్క్, బంచెస్, మామిడి పిందెలు, cut work, silver embroidering work. ఇంత బ్లౌజ్ వర్క్ చేయండి, మిమ్మల్ని పది సార్లు టైలరింగ్ కూడా తిప్పుతారు గ్యారెంటీగా.
అది నిజమే, అది నిజమే.
అట్లాంటి వర్క్, క్లాత్ కూడా హెవీ జార్జెట్స్ ఇవన్నీ రెండు వేలు పైన రేంజ్ అంటేనే ఈ ఐటమ్స్ షాపుల్లో చూపిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు స్టాక్ అయిపోయింది, మళ్ళీ తెప్పించానండి.
ఇది బార్డర్ వచ్చి స్టోన్ వచ్చింది ఎంత బాగా. మళ్ళీ మనకి ఇక్కడ షిమ్మర్ లైన్స్ వచ్చినాయి, మళ్ళీ స్టోన్ వచ్చింది, మళ్ళీ ఫుల్ వర్క్ వచ్చింది అసలు.
ఫుల్ సీక్వెన్స్ వర్క్, అంతా సిల్వర్ వర్క్ అండి.
టాజిల్స్ భలే ఉంది.
స్టైలిష్ గా ఉంటుంది, బాగుంటది.
అవును,
క్వాలిటీ కూడా హెవీ హెవీ జార్జెట్స్.
హెవీగా వచ్చింది. ఈ వర్క్ కూడా ఎక్కువ వచ్చింది సారీ మీద.
పదిహేను వందలు ఈజీగా అమ్మచ్చండి, రెండు వేలు పదిహేను వందలు ఈజీగా అమ్మచ్చు.
ఉమ్, ఉమ్,
నేను జెన్యున్ గా చెప్తాను, ఐదు వేలు అమ్మంటే అమ్ముతారే ఏంటండి అమ్మరుగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్, ఆరు కలర్స్ కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
కలర్సా? ఉమ్,
సూరత్ నుంచి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ గా వస్తే మనం కొంచెం లాభం వేసుకుని బ్యాగులు బ్యాగులకి ఇచ్చేస్తున్నాం.
ఉమ్. ఓకే.
ఎవరు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, భలే ఉంది శారీస్ కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్. సో చూడండి ఎంత హెవీగా ఎంత నిండుగా వచ్చిందో. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని రఘువంశీ ఫ్యాషన్స్ షాప్ నెంబర్ తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్లో ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ మనకి బొటిల్ గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. అలానే మనకి డార్క్ మనకి వచ్చేసరికి మహారాణి పింక్, శ్రావణ మాసం స్పెషల్.
ఇవన్నీ శ్రావణ మాసం స్పెషల్ అండి,
అండ్ మనకి వచ్చేసరికి పికాక్ గ్రీను, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్ ద్రాక్ష కలర్ అనమాట. అండ్ వైన్ ద్రాక్ష కలరు, ఏ కలర్ ఆ కలరే. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి నిండు పర్పుల్ కలర్ అనమాట.
హైలైట్స్ అండి ఇవన్నీ హైలైట్స్.
Very nice.
లాభం రావాలా, సక్సెస్ అవ్వాలా బిజినెస్ అంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. Super collection.
కేవలం హోల్సేల్ ప్రైస్ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఆరు వందల యాభై రూపాయలు, సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి.
మంచి లాభం కమ్ముకోవచ్చు.
మంచి లాభం అండి.
ఉమ్,
మా కస్టమర్లు అందరూ హ్యాపీ అండి. ఎందుకంటే మేము తెచ్చిన ప్రతి item ninety five percent success.
ఉమ్, ఉమ్,
మిగిలిందన్న చీర ఖర్చు కాలేదన్న మాటే లేదండి.
ఉమ్,
ఒక ఇరవై రూపాయలు యాభై రూపాయలు మార్కెట్ మీద కొన్ని కంపెనీలు ఏంటంటే కొలతలు పెద్దవి తెస్తారు. ఆ క్వాలిటీ చూసి తెచ్చుకుంటాం మేము.
ఉమ్, ఉమ్.
అది ఒక ఇరవై తగ్గింది కదా అని చెప్పి ఆరున్నర మీటర్ వచ్చేది ఆరు మీటర్లు తేను నేను.
ఓకే. ఉమ్,
అందుబాటులోనే జనానికి కొలతలు పెద్దవి తెస్తా.
ఉమ్, ఓకే.
ఓకేనా? బ్రాండెడ్ క్వాలిటీలు కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఉమ్, ఓకే.
అద్దాలేనండి, మిర్రర్స్. శారీ కడితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అనాల్సిందే.
అన్ని అద్దాలే.
మీ ఫ్రెండ్స్ మీ ఇంట్లో కానీ ఎవరైనా పార్టీ వేర్ శారీస్ రెండు వేల మీ రేంజ్ గల ఐటమ్స్ ఏ కేవలం ఏడు వందల యాభై రూపాయలు.
ఓకే. కేవలం ఏడు వందల యాభై రూపాయలు.
మిర్రర్ వర్క్, రాయల్ బ్లూ, మొత్తం ఒక్కరవ కూడా గ్యాప్ లేదండి.
ఉమ్, ఉమ్.
అసలు ఈ ప్యాటర్న్ డిఫరెంట్ అండి. ఇది దగ్గ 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 మెరిసిపోవాల్సిందే శారీ కడితే, స్టైలిష్గా ఉంది.
ఓకే. ఉమ్, ఉమ్.
స్టోన్ వర్క్ మొత్తం.
ఓకే ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
ఆల్రెడీ మా దగ్గర తీసుకెళ్లి జనాలు వీడియోలో పెట్టద్దన్నా మేము రెండు వేలు అమ్ముకుంటున్నాం అని చెప్తున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్.
ప్యూర్ ఒరిజినల్ ఒరిజినల్ జార్జెట్స్ అవి, ఒరిజినల్ జార్జెట్స్, డిజైనరీ ప్యాటర్న్ అందిట్లో కొత్తగా వస్తుంది.
చాలా బాగుంది. ఉమ్, ఉమ్.
I మూడు వరుసలతో అద్దాలు స్టెప్ బై స్టెప్ గా ఇచ్చాడు మేడం.
okay. ఉమ్, ఉమ్, ఉమ్.
మూడు వరుసలు. ఇదంతా శారీలో పెయింట్ కాదండి, శారీలో డైయింగ్. ఇదంతా గోల్డ్ సన్న లైన్స్ లాగా మెత్తగా స్మూత్ గా భలే ఉందండి.
అవునవునవును. అవును. అది కూడా సిల్వర్ లైన్స్.
రెండు చేతులు నిండుగా full heavy stone work, పెద్ద పెద్ద బంచెస్ ఇచ్చాడండి.
ఉమ్, okay.
ఇంత ఇంత బంచెస్ చాలా టైం పట్టిద్దండి ఇక్కడ చేయించాలంటే.
ఉమ్, అవునవును. చాలా ఆ, చాలా టైం పడుతుంది. చాలా హెవీగా ఉంది డిజైన్ అయితే మాత్రం.
స్మూత్ గా భలే ఉంది మేడం శారీ.
ఉమ్, ఉమ్.
రెండు వేల రూపాయల మీరు రేంజ్ గల ఐటమ్స్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి. మిర్రర్ వర్క్ చాలా బాగుంది.
కేవలం ఏడు వందల యాభై రూపాయలు.
లేటెస్ట్ కలెక్షన్ రాయల్ బ్లూ అండి. ఇప్పుడు చూపించే కలరు డార్క్ గాజు ఉన్న కలర్ అంటారు, నెమిలి వింజం కలర్ అంటారు.
ఓకే.
పింక్ రాణి కాంబినేషన్, డార్క్ నావీ బ్లూ. బా సూపర్ ఇచ్చాడండి colour combination, చాలా లుకింగ్ ఉంది.
So navy blue colour అండి, నిండు navy blue colour. Very nice.
మీకు సింగిల్ చీర కావాలంటే ఆన్లైన్లో కొనుక్కోండి సార్, హోల్సేల్ కావాలంటే షాప్ విజిట్ చేయండి.
Okay.
ఎందుకంటే మీకు రాను పోను ఛార్జీలు మిగులుతాయి సింగిల్ చీర కావాలంటే.
అవును.
హోల్సేల్గా అయితే రెండు షాప్కి ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకుని కళ్ళతో చక్కగా చూసుకొని క్వాలిటీ చూసుకుని కొనుక్కోండి. ఎమరాడ పచ్చ రామా colour matching Super ఉందండి మ్యాచింగ్, భలే ఉంది.
Okay, brinjal emerald.
Thums Up wine colour matching, dark bottle green, ఎవ్వరు వదిలిపెట్టద్దండి, భలే ఉంది కలర్ కాంబినేషన్.
అవును. okay.
మొత్తం అద్దాలతో మగ్గం వర్క్తో కట్ వర్క్తో డిజైనరీ ప్యాటర్న్ ఇచ్చాడు. పెద్ద పెద్ద బంచెస్ తో ఇచ్చాడు. చిన్న పిల్లలు కూడా స్టైలిష్ గా ఉండే కడితే.
అవును.
కేవలం మనం ఇచ్చేది ఎంత అండి? ఏడు వందల యాభై రూపాయలు.
ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ, Latest collection.
ఎక్కువ. Okay.
ఆషాఢ మాసంకి శ్రావణ మాసంకి ముందుగా వచ్చేస్తుంటాయి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పుడు ఒక పిక్చర్ తీయాలంటే ఒక ఆరు నెలల్లో సంవత్సరం నుంచి ప్రోగ్రామ్ పెట్టుకుంటూ వస్తారు. సార్ కొత్తవి వచ్చినాయా కొత్తవి వచ్చినాయంటే కరెక్ట్గా శ్రావణ మాసం రోజే రావండి, ఒక నెల ముందో ఇరవై రోజుల ముందో విడుదల చేస్తాడు ఐటమ్స్ అన్ని. ఆ టైంకి అన్ని ఐటమ్ కలెక్షన్ తీసుకెళ్ళి మీరు మీ కస్టమర్ చక్కగా చూపించి అమ్ముకోవచ్చు. ఓకేనా?
ఓకే, ఏడు వందల యాభై రూపాయలు.
ఏడు వందల యాభై mirror work designer pattern.
Designery pattern.
జిమ్మిచూలోనే ఇంకా వస్తూనే ఉన్నాయండి ఐటమ్స్. లేటెస్ట్ కలెక్షన్, తక్కువ బడ్జెట్ లాభాలు వస్తాయి. రెండు వేలు పదిహేను వందలు అట్లా అమ్మే కాస్ట్లీ ఐటమ్ని ఏడు వందల పాతి రూపాయలు.
ఏడు వందల పాతిక రూపాయలు.
సో భలే ఉన్నాయండి. కింద స్టోన్స్ కానీ ఆ వర్క్ కానీ సిల్వర్ బార్డర్ కానీ ఇట్లా కట్ వర్క్ కూడా మోడల్ గా ఇచ్చాడు. ఇదంతా మొత్తం డైమండ్స్, క్లాత్ మాత్రం మంచి షైనింగ్ ఉందండి శారీ.
అవునవును, పర్ల్స్తో వచ్చింది.
ఇదిగోండి మేడం, సో డైమండ్స్ నిండిపోయింది శారీ కూడా. కేవలం మనం ఇచ్చేది ఏడు వందల పాతి రూపాయలు. పళ్ళు చుట్టూతో కుచ్చుళ్ళండి, ఇట్లా పళ్ళు చుట్టూతో వచ్చేసి ఇట్లా కట్ వర్క్ తో నిండిపోయింది.
ఏడు వందల పాతిక రూపాయలు. ఓకే.
చాలా అంటే చాలా లుకింగ్ ఉంది శారీ కూడా, భలే ఉందండి శారీ.
ఇది పళ్ళు, పళ్ళు బార్డరు.
మేడం కొద్దిగా ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్ కి, పార్టీ వేర్ కి, కిట్టి పార్టీస్ కి కొద్దిగా డిఫరెంట్ గా రెండు మూడు వేల్లో కావాలంటున్నారు వాళ్ళు. మా దగ్గర తీసుకెళ్ళి మంచి రేట్లు అమ్ముకుంటున్నారు. మీరు చక్కగా బిజినెస్ చేసేవాళ్ళు చేయొచ్చు అట్లా చక్కగా. సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
ఏడు వందల ఇరవై ఐదు రూపాయల.
ఈ క్వాలిటీలు ఈ కంపెనీలు చూసుకోండి క్వాలిటీలు. జిమ్మిచ్చు అంటే ఇవాళ నాలుగు వందల కాడి నుంచి వస్తాయి. నేను చెప్పే వర్కులు వేరు, క్వాలిటీలు వేరు.
అవును.
మీరు రియల్ గా పట్టుకుంటే అర్థమైంది. ఇది ఎవరు కట్టినా స్టైల్గా ఉంటాయండి, ఇది ఏజ్తో సంబంధం లేదు. ట్వంటీ ఇయర్స్ కాడ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఎవరు కట్టినా స్టైల్గా ఉంటుంది. మొత్తం డైమండ్స్ అండి, డైమండ్స్ డిజైనర్ ప్యాటర్న్.
మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉంది.
పళ్ళుకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర ఫోటో అనేది కొద్దిగా లైట్ కలర్ అండి. అది పళ్ళు చుట్టూతో చూడండి, ఆ వంపులు వంపులుగా కట్ వర్క్ మోడల్గా ఇచ్చాడు. అంతా చాలా లుకింగ్ ఉంది మేడం, భలే ఉందండి.
సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ కలర్స్.
ఎస్, పింక్ రాణి కలర్ అండి, ఎమరాడ పచ్చ లక్స్ గ్రీన్, గ్రీన్ లో పిస్తా గ్రీన్, ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్. నిజంగా ఇక్కడ రియల్ గా చూస్తే లైటింగ్ మెరిసినట్టు మెరుస్తుందండి శారీ. మీకు వీడియోలో ఎలా పడుతుందో దగ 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 మెరిసిపోతుంది చీర.
వీడియో కూడా బాగా పడుతుంది, బాగా పడుతుంది అసలు.
పింక్ రాణి కాంబినేషన్.
ఓకే.
ఉల్లి పట్టు కలర్ అంటారు, పింక్ కలర్ అంటారు. ఇది గోల్డ్ స్పాట్ కలర్ లో ఫ్యాన్సీ షేడ్ ఇది.
Orange shade.
Orange shade, violet colour, lavender colour.
Okay, lavender.
Class గా భలే ఉందండి. కేవలం సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్, ఏడు వందల పది రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా షాప్ విజిట్ చేయండి. సింగిల్ చీర అయితే ఆన్లైన్ లో బుక్ చేసుకుని, హోల్సేల్ అయితే షాపు రండి. ఒక ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు అంటే అవ్వలీలుగా కొనిపిస్తాం. సెట్ వైజ్ గా కొనుక్కోండి, రేట్లు తగ్గించిస్తున్నాను. మీకు మిల్లు రేటుకే ఇక్కడ అందుబాటులో వస్తాయి ఏడు వందల పాతిక.
ఏడు వందల పాతిక రూపాయలు.
మనకి సూరత్ నుంచి డైరెక్ట్ గా వస్తాయండి. సూరత్ నుంచి డైరెక్ట్ గా వస్తే అందువల్ల అందుబాటులో మార్కెట్ మీద డెబ్బై ఎనభై రూపాయలు రేట్ తగ్గించిస్తాను నేను.
ఓకే.
మార్కెట్ లో కంపేర్ చేసుకుంటే నా దగ్గర కంపెనీలు, క్వాలిటీలు, కొలతలు పెద్దవి వచ్చి డెబ్బై ఎనభై రూపాయలు తక్కువ ఉంటుంది.
ఓకే.
బాగున్నాయి కదండి?
చాలా చాలా బాగున్నాయి.
మంచి లుకింగ్ ఉంది, బ్రైట్నెస్ గా ఉంది. కేవలం seven twenty five rupees, diamond work, Jimmy Choo.
Jimmy Choo.
వందల యాభై రూపాయలు. లవ్ సింబల్ నేను ఫుల్ డిమాండ్ ఉందండి.
ఓకే.
అందులో హెవీ హెవీ జార్జెట్ బొటిక్ వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. మీకు ఒకటే కలర్ పది, ఇరవై, యాభై కావాలన్నా రెడీగా ఇస్తాను నేను.
ఓకే.
కొలత కూడా ఆరున్నర మీటర్ వస్తుంది. ఎవరికి ఎన్ని చీరలు అన్ని చెప్పండి. ఐదు కావాలా, పది కావాలా, ఇరవై కావాలా, ఒకటే కలర్ కావాలన్నా ఇస్తా. కేవలం రెండు వందల యాభై రూపాయలు.
ఓకే.
పల్లో, బ్లౌజ్, శారీ పెద్ద కొలత అండి. క్లాత్ అయితే చాలా బాగుంది, ప్యూర్ జార్జెట్స్. ఇప్పుడంతా చాలా మంది ఈ శారీస్ మీద రీల్స్ చేస్తున్నారండి.
అవునవునవును.
ఆన్లైన్, ఇన్స్టాగ్రామ్ లో అంతా మా దగ్గరే తీసుకెళ్లి ఫ్రీ షిఫ్టింగ్ అని చెప్పి ఐదు వందల యాభై, ఆరు వందలు అమ్ముతున్నారు. కేవలం రెండు వందల యాభై రూపాయలు.
ఓకే.
Thank you అండి. మీ విలువైన సమయం శోభా గారు చాలా రోజుల తర్వాత మా దగ్గరికి వచ్చారు. మంచి బిజీగా అయిపోయారు మేడం గారు. సరే, రెగ్యులర్గా మన వీడియోస్ వస్తుంటాయి. మీ అందరి సపోర్ట్ తనకి, మా షాపుకి కూడా మీ అందరి సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇంకోటి ఏంటంటే మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అడ్వాన్స్గా శ్రావణ మాసంకి, తర్వాత ఆషాఢ సారీ ఆషాఢ మాసంకి, శ్రావణ మాసంకి కలెక్షన్ అయితే చాలా వస్తూనే ఉంటాయండి. చాలా ఐటమ్స్ రాసాం. ఓకేనా? అందరు రండి ఫ్రెండ్స్, చిన్న షాప్ మాది. మీ అందరు సపోర్ట్ మాకు కావాలా. Okay, thank you friends.
Okay, thank you so much madam.